అందరికీ నమస్కారం అండి. ఈరోజు తోటకూర టమాటో కర్రీ చేయబోతున్నాను. దీనికోసం తోటకూర టమాటో మెయిన్ థింగ్స్ కదా అండి. ఒక బౌల్ పెట్టేసి, స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొద్దిగా వేగాక
దాంట్లో నేను చిన్న ఆకు తోటకూర తీసుకున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా కూడా ఉడుకుతాయి చిన్న ఆకు అయితే. దాన్ని బాగా కడుక్కొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగాను. కడిగి ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని మన దీంట్లో ఈ ఆనియన్స్ ఫ్రై అవుతుంది కదా, దాంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. అండ్ దీంట్లో టమాటో ముక్కలు వేస్తే కొద్దిగా పులుపు పులుపు వచ్చి బాగా టేస్టీగా ఉంటుంది. టమాటో ముక్కలు వేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చిన్న ఆకుకూర కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ హెల్దీ కూడా, గ్రీనరీ కదా, సో ఇది హెల్దీ కూడా. దీంట్లో కొద్దిగా పసుపు వేసి సాల్ట్, కారం పొడి వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒకటి స్పెషాలిటీ ఏంటి ఇక్కడ అంటే, టేస్ట్ రావడానికి ఈ వెల్లుల్లి రెబ్బలను కొన్ని తీసుకొని దాన్ని బాగా మెత్తగా చేసి, అంటే కచ్చాపక్కాగా క్రష్ చేసి ఈ కర్రీలో వేస్తే ఇది చాలా టేస్ట్ వస్తుందండి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, బట్ ఇది స్పెషల్గా ఈ అల్లం వెల్ల వెల్లుల్లి రెబ్బల్ని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా tasty tasty and healthy food is ready. Thank you thank you very much.